You believe what your mind says, your earthly experience.
ఈ భూ సంబంధమైన అనుభవాల ద్వారా నీ మనసు ఏం చెప్తుందో దాన్ని మీరు నమ్ముతున్నారు.
I believe what the Bible says.
కానీ బైబిల్ ఏం చెప్తుందో దాన్ని నేను నమ్ముతున్నాను.
I'll tell you a little story.
ఒక చిన్న కథను మీకు చెప్తాను.
There were two boys standing in the garden of their house.
వాళ్ళ ఇంటి ముందు ఉన్న తోటలో ఒక ఇద్దరు పిల్లలు నిలబడి ఉన్నారు.
One was a smart 12-year-old boy,
ఒకరేమో 12 సంవత్సరాల అబ్బాయి, తెలివితేటలు కలిగిన వ్యక్తి.
and the other was his younger 4-year-old brother.
ఇంకొక వాళ్ళ సహోదరుడు 4 సంవత్సరాలు ఉన్న అబ్బాయికి.
That 4-year-old has not yet gone to school.
4 సంవత్సరాల అబ్బాయి ఇంతకీ పాఠశాల కూడా వెళ్ళలేదు.
So the 12-year-old boy said,
ఆ 12 సంవత్సరాల అబ్బాయి ఈ విధంగా చెప్పాడు,
"See, the sun was here in the morning.
ఉదయకాలము సూర్యుడు ఎక్కడున్నాడు, ఇప్పుడేమో ఎక్కడున్నాడు?
Now it is here. The sun has moved. I saw it moving. Here, it's here now."
సూర్యుడు ఇక్కడి నుంచి ప్రయాణం చేసి ఇక్కడికి వచ్చాడు, నేను చూశాను.
And the little boy said, "You remember what Daddy told us?
ఆ చిన్న అబ్బాయి ఈ విధంగా చెప్పాడు, మన నాన్న ఏం చెప్పాడు నీకు గుర్తులేదా?
The sun is not moving.
సూర్యుడు ఆ విధంగా ప్రయాణించడు,
It looks as if it's moving.
అది మనకు అలా కనపడుతుంది ఆయన కదులుతున్నట్లు,
The earth on which we are standing is rotating.
కానీ మనం నిలబడ్డ ఈ భూమి తిరుగుతుంది,
But the sun is standing still.
కానీ సూర్యుడైతే అంతే ఉంటాడు.
And like a ball, if you turn it,
ఒక బాలుని ఈ విధంగా తిప్పినప్పుడు భూమి ఆ విధంగా తిరుగుతూ ఉన్నట్లుగా ఉంటుంది.
the earth is turning." And the older boy said, "No, no, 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 no."
ఆ పెద్ద అబ్బాయి చెప్పాడు, నేనైతే నమ్మనన్నాడు.
The older boy said, "I believe what I see."
నేను ఏదైతే చూస్తున్నానో చూస్తానో దాన్నే నమ్ముతాను.
And the 4-year-old said, "I believe my daddy."
ఆ 4 సంవత్సరాల అబ్బాయి చెప్పాడు, కానీ నాన్న ఏం చెప్పాడు అదే నమ్ముతాను నేను.
Now you tell me who was right.
కాబట్టి వాళ్ళు ఎవరు కరెక్ట్గా చెప్పారు చెప్పండి?
The one who believed what he saw?
ఏదైతే చూశాడో దాన్ని నమ్మిన వ్యక్తా?
The older boy said, "I don't see the earth moving under my feet.
భూమి ఏదో కదులుతున్నట్టు నాకేం అనిపించట్లేదు, మరి కదులుతుందని చెప్తున్నారు, అది ఎలా సాధ్యం?
How can you say it's moving?" You can't believe what you see.
కాబట్టి నీవు నమ్మలేంది, నువ్వు చూడలేంది నమ్మలేవు.
You think the sun is moving, it's not moving.
కానీ సూర్యుడు కదులుతున్నట్టు మనకు కనపడుతుంది, కానీ నిజంగా కదలట్లేదు.
Do you know right now the earth underneath you is rotating at more than 1,000 kilometers per hour?
మీకు తెలుసా, ఇప్పుడు భూమి గంటకు 1000 కిలోమీటర్ల కంటే ఎక్కువ వేగంతో తిరుగుతూ ఉన్నాడని?
You know how fast 1,000 kilometers per hour is like an aeroplane?
మీకు తెలుసా, గంటకు 1000 కిలోమీటర్లు అంటే ఒక విమానం వెళ్ళినంత speed.
The earth is moving at that speed.
భూమి అంత వేగంతో తిరుగుతూ ఉంది.
But can you feel it under your feet?
కానీ నిజంగా మీ కాళ్ళ కింద మీకు అనుభవం ఉందా ఇప్పుడు?
No. No.
లేదు.
You cannot believe what you feel, you cannot believe what you see.
కాబట్టి నీకు అనుభవం లేకపోతే నీకు అనిపించిందో లేకపోతే నీకు కనిపించిందో దాన్ని బట్టి కాదు నమ్మేది.
So, I believe God has kept the sun to teach us, don't believe what you see.
కాబట్టి ఈ విధంగా దేవుడు భూమిని సూర్యుడిని ఎందుకు పెట్టాడంటే మీరు చూసేదే నమ్మొద్దు అని.
You know that up till about 600 years ago or 700 years ago, everybody in the earth believed sun goes around the earth.
మీకు తెలుసా, 600-700 సంవత్సరాల క్రితం దాకా కూడా అందరూ నమ్మింది ఏంటంటే భూమి చుట్టూ సూర్యుడు తిరుగుతాడని.
Now we have studied in science, it's not true.
కానీ మనం విజ్ఞాన శాస్త్రంలో చదివాము అది నిజం కాదని.
The sun is stationary
సూర్యుడు తిరగడు, అంతే ఉంటాడు.
and the earth is rotating, rotating, and it looks as if the sun is moving.
భూమి తిరుగుతూ ఉంది కాబట్టి సూర్యుడు తిరుగుతున్నట్లు మనకు అనిపిస్తుంది అంతే.
Now we have learned it.
కాబట్టి ఇప్పుడు నేర్చుకున్నాం దాన్ని మనం.
And even though our eyes show us the sun is moving, I say, I don't believe my eyes.
సూర్యుడు తిరుగుతున్నట్లుగా కదిలినట్టుగా మన కళ్ళకు కనపడినా కూడా దాన్ని నమ్మకూడదు మనం.
And that is to teach us, don't believe what you see.
కాబట్టి కేవలం నువ్వు చూసేదాన్ని బట్టి దేన్ని నమ్మొద్దు అని చెప్పటానికి ఇది.
You think the earth is not moving under your feet, is moving at 1,000 kilometers an hour.
నీ కాళ్ళ కింద ఉన్న భూమి అసలు తిరగట్లేదని నువ్వు అనుకుంటున్నావు, కానీ గంటకు 1000 కిలోమీటర్ల కంటే ఎక్కువ వేగంతో భూమి తిరుగుతూ ఉంది.
So, if we can be deceived by these earthly things,
ఈ భూ సంబంధమైన ఈ విషయాలను బట్టి మనం మోసగించబడుతూ ఉన్నట్లయితే
how much more the devil will deceive us about spiritual things.
మరి ఆత్మ సంబంధమైన విషయాలను బట్టి సైతాను మరి అంత ఎక్కువగా మోసగించగలడు కదా.
You think you're very smart.
మీరు ఎంతో తెలివితేటలు కలిగి ఉన్నాయని మీరు అనుకుంటున్నారు.
There were many smart people on earth, clever people 1,000 years ago who believed the sun goes round the earth.
కాబట్టి ఈ భూమి మీద 1000 సంవత్సరాల క్రితం ఉన్న ఎంతో తెలివితేటలు కలిగిన వాళ్ళు కూడా ఇదే అనుకున్నారు, భూమి చుట్టూ సూర్యుడు తిరుగుతున్నాడని.
But they were wrong.
కానీ వాళ్ళు తప్పని మనకు తెలిసింది.
So I have learned to humble myself.
కాబట్టి నన్ను నేను తగ్గించుకోవటం నేను నేర్చుకున్నాను.
Lord, I can't believe what I see.
ఓ ప్రభా, నేను చూసేదాన్ని బట్టి మాత్రమే నేను దేన్ని నమ్మలేను.
I can't believe what I feel.
ఓ ప్రభా, నాకు అనిపించిన దాన్ని బట్టి మాత్రమే నేను నమ్మలేను.
But I believe your word.
కేవలం మీ మాట మాత్రమే నేను నమ్ముతాను.
The only thing reliable on this earth is the Bible, the Word of God.
ఈ భూమి మీద కేవలం నమ్మదగిన ఒకే ఒక్క విషయం ఏంటంటే బైబిల్, దేవుని యొక్క వాక్యం.
I've studied it for 57 years.
57 సంవత్సరాలుగా దీన్ని నేను చదువుతూ ఉన్నాను.
I've never found one error in it.
దీంట్లో ఒక్క తప్పును కూడా నేను కనుగొనలేదు.
I faced all types of problems in my 57 years.
ఈ 57 సంవత్సరాల్లో అనేక సమస్యలు నేను ఎదుర్కొన్నాను.
Personal problems, family problems with children's sickness.
వ్యక్తిగత సమస్యలు, కుటుంబ సమస్యలు, చిన్న బిడ్డలు జబ్బు పట్టడం, ఇవన్నీ
That happens in every home.
ప్రతి ఇంట్లో కూడా ఇవి జరిగేవే.
And when they go to school, there can be problems in school.
వాళ్ళు పాఠశాలకు వెళ్ళినప్పుడు కూడా కొన్ని సమస్యలు ఉంటాయి వాళ్ళకి.
All homes have that.
ప్రతి ఇంట్లో కూడా ఇవన్నీ ఉంటాయి.
Financial problems, I faced it.
ఆర్థిక సమస్యలు నేను కూడా ఎదుర్కొన్నాను.
But every problem God has solved.
కానీ ప్రతి సమస్యను దేవుడు పరిష్కరించాడు.
You can experience that.
మీరు కూడా దాన్ని అనుభవించవచ్చు.
God has kept me fit,
దేవుడు నన్ను ఈ విధంగా ఉంచాడు ఆరోగ్యంగా.
and God has brought all my children to follow Jesus.
నా బిడ్డలందరూ కూడా ప్రభువుని వెంబడించేటట్లు దేవుడు చేశాడు.
He helps us to overcome all these problems
కాబట్టి సమస్యలన్నింటినీ జయించడానికి దేవుడు సహాయం చేశాడు.
if you believe the Word of God.
నీవు దేవుని యొక్క వాక్యాన్ని విశ్వసించినట్లయితే.
I've decided I'm going to place my feet on God's Word,
నేను నిర్ణయించుకుంది ఏంటంటే, నా
on the promises of God's Word.
దేవుని వాక్యంలో ఉన్న వాగ్దానాల మీద నేను నిలబడాలి అనుకున్నాను.
There's a song we sing in English, Standing on the Promises of God.
ఇంగ్లీష్లో మనం ఒక పాట పాడతాము, దేవుని యొక్క వాగ్దానాల మీద నేను నిలబడి ఉన్నాను.
It's like a rock.
ఒక పర్వతం లాంటిది.
You'll never shake.
దేవుని యొక్క వాక్యం పర్వతం లాంటిది, ఎప్పుడు కదల్చబడదు.
So, it doesn't matter if I can understand it this or not.
ఒకవేళ ఇది నాకు పూర్తిగా అర్థమైన అర్థం కాకపోయినా అది పెద్ద సమస్య కాదు.
I believe it.
నేను నమ్ముతాను.
I was crucified with Christ.
నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను.
You ask me to explain it, I can't explain it.
ఒకవేళ బాగా వివరించండి అంటే నేను వివరించలేను మీకు.
It's like asking me to prove that the earth is rotating under my feet.
నా కాళ్ళ కింద ఉన్న భూమి తిరుగుతుందని నాకు ఎలా చూపించు, నిరూపించు అంటే నేను చేయలేను.
I can't prove it.
నేను చేయలేను ఆ విధంగా దాన్ని.
Prove the sun is stationary.
సూర్యుడు కదలలేదు అని నాకు నిరూపించు అంటే నేను నిరూపించలేను.
I can't prove it. But I know it is true.
కానీ అది సత్యమని తెలుసు నాకు.
So there are many, much more what says in the Bible.
కాబట్టి బైబిల్లో అనేక విషయాలు ఆ విధంగా ఉంటాయి.
I know in my spirit this is true.
నా ఆత్మలో అది సత్యమని నాకు తెలుసు, కానీ నేను దాన్ని నమ్మినప్పుడు దాన్ని నేను అనుభవించాను.
And when I believe it, I experience it. Many people say, first let me experience, then I'll believe.
అనేక మంది ఏమనుకుంటారంటే, ముందు నాకు అసలు అనిపించనండి, అనుభవించనివ్వండి, తర్వాత నమ్ముతానంటారు.
Then I will tell you, you will never experience it.
అప్పుడు నేను చెప్పేది ఏంటంటే, నువ్వు ఎప్పటికీ అనుభవించలేవు ఆ విధంగా ఉంటే.
In the Christian life, you have to first believe, then you will experience.
క్రైస్తవ జీవితంలో ఎలా ఉంటుందంటే, మొట్టమొదటి నువ్వు నమ్మాలి, తర్వాత దాన్ని అనుభవిస్తావు.
You believe, then you will experience forgiveness of sins.
కాబట్టి మొట్టమొదటి నువ్వు నమ్మినట్లయితే పాపక్షమాపణ అనుభవిస్తావు.
You believe, then you will experience victory over sin.
మొట్టమొదటి నువ్వు నమ్మినట్లయితే తర్వాత పాపం మీద నీకు జయం వస్తుంది.
You're not just shutting your eyes and blindly believing something.
ఏదో నమ్మటం అంటే ఏదో కళ్ళు మూసుకొని గ్రుడ్డిగా నమ్మటం అని కాదు.
You're believing what your heavenly Father said.
పరలోకపు తండ్రి ఏదైతే చెప్పాడో మీ పరలోకపు తండ్రి చెప్పిన దాన్ని నమ్ముతున్నారు.
That, like that 4-year-old boy said,
ఆ 4 సంవత్సరాల బిడ్డ చెప్పినట్లుగా
he told his elder brother, you believe what you see, I believe my daddy.
తన అన్నతో చెప్పాడు, నువ్వేదైతే చూస్తున్నావో దాన్ని నువ్వు నమ్ముతున్నావు, నా తండ్రిని నేను నమ్ముతున్నాను.
That's what I say.
అదే నేను చెప్తున్నాను.
I have a heavenly daddy, I believe him.
నాకు పరలోకపు తండ్రి ఉన్నాడు, ఆయన నమ్ముతున్నాను నేను.
And he has given me his word in the Bible.
తన వాక్యాన్ని బైబిల్లో నాకు ఇచ్చాడు, దాన్ని నమ్మాలి.
You believe it, and you will experience exactly what I have experienced in 57 years.
కాబట్టి 57 సంవత్సరాలుగా నేను దేన్నైతే అనుభవించానో మీరు కూడా దాన్ని అనుభవిస్తారు.
Every situation we can overcome.
ప్రతి సమస్యను మనం అధిగమించవచ్చు, ప్రతి పరిస్థితిని.
That mountain may look like a very high mountain,
ఒకవేళ అది పెద్ద పర్వతంలాగా మనకు కనపడవచ్చు,
but I will cross it in Jesus' name.
యేసు నామంలో దాన్ని నేను అధిరోహిస్తాను.
All of us are going to face problems on this earth.
కాబట్టి ఈ భూమి మీద మనం అందరం కూడా సమస్యను ఎదుర్కొంటూ ఉంటాం.
Believe the word of God.
దేవుని యొక్క వాక్యాన్ని నమ్మండి.